తప్ప కేసీఆర్ భాష అంటే మాకు ఇష్టం, కేసీఆర్ యాస అంటే మనకిష్టం, కేసీఆర్ నినాదం మాకిష్టం, కేసీఆర్ యొక్క కుటుంబం అయినా మాకు ఇష్టమే. కానీ కేసీఆర్ లోపల ఉన్నటువంటి దుర్బుద్ధి అయినటువంటి డబ్బు ప్రీతి, బంధు ప్రీతి, అత్యాశ, దోపిడీ విధానం మాకు నచ్చట్లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు నిక్కచ్చిగా, నిర్భయంగా ఇలా ప్రజల సాక్షిగా, ప్రజల మధ్యలో ప్రతి ఒక్కరు ఒకరికొకరు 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 చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో డబ్బు లేని, నాయకులు లేని కాంగ్రెస్ పార్టీని ఇలా చేయి పట్టి లేపుకొని అధికారంలో తీసుకొచ్చి పాలన చేయించుకుంటున్నారయ్యా ఈ తెలంగాణ ప్రజలు. ఉత్తుత్తి కాదు, సామ్రాజ్యం ఏర్పించుకున్నట్టు ఏర్పాటు చేసుకున్నటువంటి కేసీఆర్ ఏ జిల్లాలో చూసినా, ఏ తాలూకాలో, ఏ మండలం చూసినా బలమైనటువంటి నాయకత్వాన్ని చేర్చుకొని నాయకులంటే బీఆర్ఎస్లో ఉన్న నాయకులే అని చెప్పి పేరు తెచ్చుకోవాలి ప్రయత్నం చేసినటువంటి కేసీఆర్ ఆశలు, ఊహలు, ఆయన యొక్క